కేంద్ర మోదీ ప్రభుత్వ రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక ఇచ్చిన దేశవ్యాప్త పిలుపులో భాగంగా రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు, గిరిజనులు ఏలూరు కలెక్టరేట్ ముందు కదం తొక్కారు. స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి భారీ ర్యాలీ నిర్వహించారు. కార్మిక రైతాంగ సమస్యలపై నినదించారు. డప్పులు, కళాకారుల నృత్యాలతో వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. అనంతరం కలెక్టరేట్ ముందు మహాధర్నా చేపట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక నోటీసులు జారీ చేశారు. 75వ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. పోరాటాల ద్వారా సాధించుకున్న ఉపాధి హామీ పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలని అన్నారు. సంవత్సరానికి 200 రోజుల పనులు కల్పించి కనీస వేతనం 600 ఇవ్వాలని అన్నారు. అంగన్వాడీ, ఆశా వంటి స్కీమ్ వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని కోరారు. కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి, సిపిఐ జిల్లా కార్యదర్శి M Krishna Chaitanya, CPML new democracy జిల్లా నాయకులు ధర్మల సురేష్, సిపిఎంఎల్ రెడ్ స్టార్ జిల్లా కార్యదర్శి జొన్నకోటి వెంకటేశ్వరరావు రైతులు, కార్మికులు చేస్తున్న పోరాటానికి మద్దతు ప్రకటించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులు, కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు, కార్మికులు, రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు, గిరిజనులు జిల్లా నలుమూలల నుండి తరలివచ్చారు.
గ్యారంటీ చట్టం తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతుల యొక్క రుణ విమోచన చట్టం తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత సంపద సృష్టిస్తున్నటువంటి కార్మిక వర్గానికి ద్రోహం చేస్తున్నాడు. కార్మిక చట్టాలు మార్చి లేబర్ కోడ్లను తీసుకొచ్చి వాటిని అమలు చేయడం కోసం తీవ్ర ప్రయత్నం చేస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్రంలో కీలకమైనటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని కార్పొరేట్లకి, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం కోసం ద్రోహం చేస్తా ఉన్నాడు. ఇలాంటి దుర్మార్గ విధానాలు అవలంబిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వ పాలనకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రైతాంగం, వ్యవసాయ కార్మికులు, కార్మిక వర్గం కలిసి వేలాది మంది ప్రతి జిల్లా కలెక్టరేట్ వద్ద కదం దొక్కుతా ఉన్నారు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ నువ్వు దుర్మార్గమైనటువంటి విధానాలు మార్చుకోమని చెప్పి అన్ని సంఘాల తరపున కూడా తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.
దేశవ్యాప్త రైతాంగ ఉద్యమానికి సంవత్సరం తర్వాత తల ఒగ్గినటువంటి దేశ ప్రధానమంత్రి మోడీ రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు కూడా నెరవేర్చలేదు. నెరవేర్చకపోగా రైతాంగానికి అనేక నష్టాలు వచ్చేటువంటి కొత్త కొత్త విధానాలను తీసుకురావటం అవుతుంది. అదేవిధంగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 44 చట్టాలను
26వ తారీఖున భారతదేశ ప్రధాని రాజ్యాంగ ప్రతులను ఒక వారోత్సవాలుగా జరుపుకోవాలని భారతదేశ ప్రజలకు పిలిపించారు. రాజ్యాంగం అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు, రైతులకు, కార్మికులకు, కష్టజీవులకు స్వేచ్ఛగా ఉండేటటువంటి ఆ ప్రతులు. అడుగుతున్న మోడీ షాని, ఈ భారతదేశంలో రైతులకు స్వేచ్ఛ ఉందా? పండించేటటువంటి పంటకు గిట్టుబాటు ధర చట్టం తీసుకొచ్చావా అని అడుగుతున్నాం. అదేవిధంగా లక్షలాది మంది, కోట్లాది మంది ఉన్నటువంటి కార్మిక వర్గానికి హరించే విధంగా 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చాం.
పట్ల చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నది.
కూర్చోవాలి.
దేశానికి స్వాతంత్ర్యం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ప్రతిరోజు కూడా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
ఎదురున్న వాళ్ళు కూర్చోబెట్టాలి.
లక్షలాది రైతులు ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వానికి ఏమాత్రం కనబడటం లేదు. కార్పొరేట్లకు 16.5 లక్షల కోట్ల రూపాయలు రద్దు చేసిన ఈ ప్రభుత్వం ఒక్కసారి రైతులకు పంట రుణ విముక్తి చేయమని, అప్పుడు రైతులందరూ ఈ రుణాల నుంచి బయటపడతారని చెప్పి ఎంత కోరుతున్నా ఈ ప్రభుత్వం చివరికి మాత్రం ఎక్కడం లేదు.
కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోవాలి. కార్మిక సోదరులందరూ కూర్చోవాలి, రైతు సోదరులందరూ కూర్చోవాలి, కిసాన్ సోదరులందరూ కూర్చోవాలి,
అలాగే కనీస మద్దతు ధర చట్టాన్ని చట్టబద్ధత కల్పించమని, ప్రతి పంటకు కూడా మద్దతు ధర ఏర్పాటు చేయమని.
ఇలా రైతులు, రైతు కూలీలు, అదేవిధంగా వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ అందరం కూడా ధర్నాలు చేస్తున్నామంటే ఇవాళ నరేంద్ర మోడీ ఒకటే ఆలోచన చేయాలి. ఇవాళ ఈ రోజు కూడా ఆ రోజున మరి రైతులందరూ ఢిల్లీలో చేస్తుంటే 14 నెలల నుంచి ఆలోచించి ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది నరేంద్ర మోడీ.
కూర్చోవాలి. ఎదురున్న.
నరేంద్ర మోడీ ఒక అంబానీ ఆదానికి ఊడిగం చేయటమే తప్ప దేశ ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని పరిపాలన చేయట్లేదు. దానికి తగ్గట్టుగా మరి ప్రజలందరూ కూడా తిరగబడాల్సిన సమయం ఆసన్నమైంది. దాంట్లో భాగంగానే ఇలా అన్ని కలెక్టరేట్లు ఎదురు మరి ఇలా రైతులందరూ కూడా.